తాళ్ళూరు మండలం తూర్పు గంగవరం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుండి కాపు సామాజిక వర్గానికి చెందిన ఐదు వందల కుటుంబాల వారు వైసీపీని వీడి కూటమి ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ నగర పంచాయతీ చైర్మన్ పిచ్చయ్య సమక్షంలో జనసేన కండువ కప్పుకొని కూటమి అభ్యర్థికి మద్దతు తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు దర్శి నియోజకవర్గ మేము ఒకటే చెప్పాలి అనుకుంటున్నాము ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఈ రోజు జనసేన పార్టీ టీడీపీ పార్టీ బీజేపీ పార్టీలు రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలకు సిద్ధపడి ఎన్నో సాహసాలకు సిద్ధపడి ఈ రోజు కూటమిగా ఏర్పడి ప్రజల ముందుకు వస్తున్నారు అందులో భాగంగానే అభ్యర్థులను కూడా మంచి వాళ్ళని సమర్థవంతుల్ని ప్రతి నియోజకవర్గంలో నిలబెట్టడం జరిగింది ఇట్లాంటి వ్యక్తులని ఎన్నుకొని అసెంబ్లీకి భారీ మెజారిటీతో పంపించుకొని దర్శన నియోజకవర్గం ఎన్నాళ్ళుగా ఎంతోమంది పెద్ద పెద్ద వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేసినప్పటికీ కూడా ఈ నియోజకవర్గం వెనకబడే ఉంది అత్యధిక ధనం సంపాదించేది ఈ నియోజకవర్గంలో ఎవరైనా సరే కానీ ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం ఇప్పటికీ వెనకబడి వలసలు వెళ్లే వాళ్ళుగానే ఉన్నారు ఏ ఊర్లో కూడా యువత ఈ ఊర్లో ఉండరు ఎక్కడెక్కడో ఉంటారు పాపం ఎవరైనా పెళ్లిళ్ళప్పుడు ఎవరైనా చనిపోయినప్పుడు తప్ప వాళ్ళు ఊరు మొహం చూసే పరిస్థితి ఉండదు ఇక్కడ యువతకి అట్లాంటి పరిస్థితిని నిర్మూలించి స్థానికంగా ఉద్యోగాలు కల్పించి సమస్య నీటి సమస్య అలాగే రోడ్ల సమస్య హాస్పిటల్ సమస్య కాలేజీల సమస్య అన్నింటిని తీర్చడానికి ఈరోజు ఎన్డీఏ కూట నడుంబిగించింది ఎన్డీఏ కోటమి నడింబిగించి రోజు ఇక్కడ గుటిపాటి లక్ష్మి గారు నిలబెట్టారు కాబట్టి విద్యావంతురాలు అలాగే అందరి కన్నీళ్లు డాక్టర్ అమ్మైనటువంటి అయినటువంటి విద్యా లక్ష్మి గారికి అమూల్యమైన మీ ఓటు ముద్రను అందించి భారీ మెజారిటీతో మన ఇంటి ఆడపిల్లలను అసెంబ్లీలో కూర్చోబెట్టుకుని మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందామని చెప్పి దర్శన నియోజకవర్జాన్ని మేమందరం అభ్యర్థిస్తున్నాం జై జనసేన